హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి ఈ సమ్మర్లో చాలామంది కంపల్సరీగా వాడేదండి, కానీ ఈ ఐటెంతో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. మనకి వంట బాగా వచ్చి ఉండాలి, కానీ ఏ ఐటెంనైనా ఒక ఐటెం తీసుకుంటే దాన్ని ఎన్నో విధాలుగా చేసుకోవచ్చు కదండి. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి రాగి రొట్టె అండి. ఈ సమ్మర్లో ఒంట్లో వేడిని తగ్గించి మనకి ఉక్కులాంటి బలాన్ని ఇచ్చే, నీరసం రాకుండా బలాన్ని ఇచ్చే రాగి రొట్టె అండి. రాగులతో ఎన్ని చేసుకోవచ్చు అండి. రాగి జావ చేసుకోవచ్చు, రాగి అంబలి, రాగి సున్నుండలు, ఇంకా రాగి రొట్టె, రాగి కిచిడి, రాగి ఉప్మా కూడా చేసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో రాకపోతున్నాయండి. అలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. దీనికైతే ఫస్ట్ రాగి పిండి, కొంచెం వేడి నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉప్పు, అంతకంటే ఏం అవసరం లేదండి. ఈ తక్కువ ఐటమ్స్తోనే చాలా రుచిగా ఉంటుందన్నమాట. దీనికైతే ఫస్ట్ మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటామో దానికి తగ్గ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మిక్సీ జార్లో చిన్న చిన్న పీసెస్గా ఉల్లిపాయలు వేసుకొని చూపించిన విధంగా పచ్చిమిర్చి అంతే వేసేసుకోవాలండి. పిండి క్వాంటిటీ తగ్గట్టు ఉప్పు ఇప్పుడే వేసేసుకొని కొంచెం జీలకర్ర వేసి కచ్చా పచ్చాగా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడే అది పక్కన పెట్టుకున్న తర్వాత మనకి రాగి పిండి ఎంత కావాలంటే అంత మనకి తీసేసుకున్న తర్వాత ముందుగా వేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు ఆ పేస్ట్ అంతా దీంట్లో వేసుకోవాలండి. మొత్తం వేసుకున్న తర్వాత ముందు ఈ రాగి పిండిని ఈ పేస్ట్లో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కలిపే ముందు 4-5 రెబ్బలు కరివేపాకు కూడా తుంచి వేసుకోండి. అంతే అండి, ఏ వాటర్ లేకుండా ఫస్ట్ అయితే ఈ పేస్ట్లో పిండి బాగా కలుపుకోండి, బాగా కలుపుకోండి. ఎంత వీలైతే అంత ముద్ద వచ్చేటట్టు కలుపుకున్న తర్వాత ముందుగా మనము కాగబెట్టుకున్న గోరువెచ్చని వాటర్ వేసుకోండి. చేయి కడుక్కొని నీట్గా ఫస్ట్ ఒకసారి స్పూన్తో వేడిగా ఉంటాయి అంటే గోరువెచ్చగా ఉంటాయి కదా, వాటిని స్పూన్తో కలుపుకున్న తర్వాత కొంచెం చల్లారాక చేత్తో బాగా మెత్తగా చాలా అంటే చాలా సాఫ్ట్ డఫ్లాగా చేసుకోవాలండి. వాటర్ కూడా కొంచెమే పడతాయి అన్నమాట. ఆ పిండికి తగ్గట్టు ఎక్కువ పోసేసుకుంటే జావ అయితే రొట్టె అస్సలు బాగోదండి.
చూడండి, చూపించిన విధంగా వేసుకున్న తర్వాత అయితే కొంచెం చల్లారింది అనిపిస్తే మళ్ళీ చేత్తో కలుపుకోవచ్చు. ఆ గోరువెచ్చని వాటర్ మనం అంత చెయ్యి మనం పట్టుకోగలుగుతాము అని అంటే మీరు చేత్తోనే కలుపుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, చల్లారింది కదా, ఇంకా మొత్తం నీట్గా ఒకసారి బాగా కలుపుకున్నాక అవసరము అనిపిస్తేనే వాటర్ పోసుకోండి, లేకపోతే జావ అయితే అస్సలు బాగోదండి, రొట్టె రాదు. చూడండి, ఇంకా నాకు వాటర్ సరిపోతాయి అనిపించింది, ఇంకా అసలు అవసరం లేదండి, చాలు. ఈ టెక్చర్లో ఉంటేనే రొట్టె నీట్గా వచ్చేస్తుంది అనమాట. వేడి నీళ్ళు పోసుకుంటే రొట్టె గట్టిగా అయిపోదండి, చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. చూడండి, అలా ముద్ద చేసుకొని అలా చేసేసుకునే టెక్చర్ వస్తే సరిపోతుంది మనకి. ఇప్పుడు ఈ పిండిని బాగా ఒక 5 నిమిషాలు బాగా బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఆ 2 నిమిషాలు అయిపోయాక మళ్ళీ తీసేసుకొని మనకి ఎంతెంత కావాలి సైజెస్ బాల్స్ లాగా చేసుకొని క్వాంటిటీ ఎంత కావాలో దానికి తగ్గ బాల్స్ పెట్టుకోవాలండి. నేను చూడండి మరీ పెద్దది కాదు మరీ చిన్నది కాదండి, మీడియం సైజ్ రొట్టె చేసుకోవాలనుకున్నాను, అందుకని చిన్న చిన్న ఉండలే చేసుకుంటున్నానండి. నేను కలుపుకున్న పిండికి ఐదు ముద్దలు అయినాయండి, అంటే 5 రొట్టెలు అవుతున్నాయి అన్నమాట. అంతే. ఇలా చేసుకొని గిన్నె పక్కన పెట్టాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ సిమ్లో పెట్టుకున్నానండి. ఆల్రెడీ సిమ్లో పెట్టుకున్న తర్వాత ఒక రొట్టె బటర్ పేపర్లో అయినా చేసుకోవచ్చు, ఇది నాప్కిన్లో అయినా చేసుకోవచ్చు అండి. లేకపోతే దీనికి సపరేట్గా రొట్టె గుడ్డని పక్కన పెట్టుకోవచ్చు ఎక్కువగా చేసుకునే వాళ్ళు. దాన్ని మనం తడిపి పెట్టుకోవాలండి, మరీ తడిపి కాదు, మనము బాగా పిండుకొని మనం చేసుకునే గుడ్డ తడిగా ఉండాలి అంతే. ఇంకా దాని మీద రొట్టె మనకి ఎంత మందంగా కావాలంటే మందంగా ఒత్తుకోవచ్చు, పతలాగా పలచగా కావాలంటే పలచగా ఒత్తుకోవచ్చు అన్నమాట. నేనైతే పలచగా ఒత్తుకున్నాను చూడండి. చాలామంది రొట్టెలు చేత్తోనే చేస్తారంటండి, క్లాత్ మీద కాకుండా. నాకైతే చేత్తో చేస్తే చిన్నవి వస్తాయి కానీ ఇంత పెద్దవి నేను చేయలేను చేత్తో. క్లాత్ మీద ఎంతమంది చేత్తో చాలా చక్కగా చేస్తారో కామెంట్ చేయండి. పైగా రొట్టెలు ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. చూడండి, మనం కలుపుకున్న ఉల్లిపాయ, ఆ పచ్చిమిర్చి, కరివేపాకు మొత్తం కలిసిపోయి చాలా పలసగా వచ్చింది కదా.
అంతే అండి. ఇప్పుడైతే మనం సిమ్లో పెట్టుకున్న ప్యాన్ మీద ఆ కర్చీఫ్ చిన్నగా తీసుకొని వెళ్ళి ప్యాన్ మీద వేసేసుకోవాలి. చూపించిన విధంగా వేసుకోండి. ఇప్పుడు వేసుకోవడం ఒక ఎత్తు అయితే చిన్నగా తీసుకోవడం ఇంకొక ఆర్ట్ అనమాట. విరగకుండా చిన్నగా లాక్కోవాలన్నమాట కర్చీఫ్. ఇప్పుడు రొట్టె విరగకుండా రావాలి అని అంటే సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు ఆ రొట్టెని వదిలేయండి. ఒక్క సెగ ఆ రొట్టెకి తగిలితే విరగదండి. ఇప్పుడు చూడండి, అసలు ఆయిల్ లేకుండా కూడా కాల్చుకోవచ్చు అండి. ఆయిల్ లేకుండా కాల్చుకోవచ్చు, కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసి కూడా కాల్చుకోవచ్చు. ఎలా అయినా ఏం లేదు. ఆయిల్ లేకుండా తినేవాళ్ళు ఆయిల్ లేకుండా వేసుకోండి. చూడండి, రెండు పక్కల బాగా కాలి మనం వేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఎంత బాగా కనిపిస్తున్నాయో మనకి. కాలడం కూడా బాగా కాలాయి కదండి. ఇవి లేకుండా కూడా చేసుకోవచ్చండి. అచ్చంగా రాగి పిండిలో కొంచెం సాల్ట్ వేసుకొని మనం వేడి నీళ్ళతో ఇప్పుడు ఎలా అయితే ప్రిపేర్ చేసుకున్నామో ముద్ద అలా చేసుకొని చేసుకోవచ్చు. అయితే దాంట్లోకి కాంబినేషన్గా ఏదన్నా పులుసు కూరలు, పప్పు కూరలు అలా అయితే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో అయితే ఇది ఉత్తిగా కూడా తినచ్చు. చూడండి, నాకైతే అయిపోయింది. ఇప్పుడు మనం చేసుకున్న రొట్టెలు, రాగి రొట్టెలని సర్వ్ చేసుకుందాం. సర్వింగ్ ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకుందాం. మనం కొంచెం కారము, ఉల్లిపాయలు, జీలకర్ర వేసుకున్నాం కాబట్టి ఏం అవసరం లేదండి. ఇంకా కొంచెం ఇష్టపడ్డ వాళ్ళు కొంచెం పెరుగుతో పెరుగద్దుకొని తింటే చాలా బాగుంటుంది. అదే ప్లెయిన్ రొట్టెలు అనుకోండి, కొంచెం పప్పు కూర, పులుసు కూర, లేకపోతే ఇగురు కూరలు, అలా ఏ కూరైనా బాగుంటుంది రొట్టెలోకి. ఇలా మనం పచ్చికారం అలా వేసుకున్నామంటే కొంచెం పెరుగులో అయితే బాగుంటుంది. చూడండి, రొట్టెని నేను ఎన్నిసార్లు పైకి కిందకి మడిచినా కానీ విరగల. చాలా అంటే చాలా మెత్తగా, చాలా పల్చగా వచ్చాయి. అంతే అండి. ఈ ఎండాకాలంలో మన ఒంటికి చలువ చేసి మనం ఒంటిని ఉక్కులాంటి బలాన్ని ఇచ్చే రాగి రొట్టె రెడీ అండి. Thank you అండి. Please subscribe.